Hi friends, good morning. ఈరోజు లంచ్ బాక్స్లోకి egg టమాటా కర్రీ ఈజీగా చేసేద్దాం రండి. ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. అందులోకి మనం కొన్ని టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని గ్రేవీకి రెడీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసి ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్, కొంచెం కారం, మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. అందులో కొంచెం గరం మసాలా, కొంచెం లైట్గా మెంతిపిండి వేసుకోండి. ఇది టమాటా వేస్తాం కాబట్టి దానికి బ్యాలెన్స్ అవుతుంది. ఇందులోనే మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్నది అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అది మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఉప్పు కారం ఎగ్స్కి బాగా పట్టాలి. బాగా పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసుకొని ఇందాక మనం మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ బాగా అందులో ఉడకనిద్దాం. దీనికి ఒక five to five minutes five to ten minutes వరకు ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఇలా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా దగ్గరకు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకుందాం. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. అందులో ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు.